ఒక పెద్ద తోటలో ఎంతో ముచ్చటగా కూరగాయలు పెరిగేవి. టమాటా, క్యారెట్, మిరపకాయ, బీరకాయ, వంకాయ, ఆలుగడ్డ. అవన్నీ స్నేహితులే. కాని ఒక రోజు టమాటా నవ్వుతూ అంది, నేను టమాటా, అందరూ నన్నే ఎక్కువగా వాడతారు. నేను లేకుండా చట్నీ, కూర ఏమీ కాదు. నేనే గొప్ప. ఇంకా చెప్తుండగానే క్యారెట్ నెమ్మదిగా చెప్పింది, ఓహ్ టమాటా, నేను కన్నుల ఆరోగ్యానికి చాలా మంచిదాన్ని. పిల్లలు నన్నే ఎక్కువ తింటారు. అందుకే నేనే గొప్ప. మిరపకాయ ఉల్లాసంగా డాన్సు చేస్తూ అంది, మీరు అందరూ చప్పగా ఉంటారు. నేను ఉంటేనే వంటకి రుచి వస్తుంది. నేను లేకపోతే వంటకి రంగులేదు. ఆ సమయానికే బీరకాయ చెట్టు నుంచి బయటికి వచ్చి ఆకాశం వైపు చూసి అంది, నేను శరీరానికి చల్లదనం ఇస్తాను, ఆరోగ్యానికి మంచిది. అందుకే నేను అవసరం ఉన్నదానిని. అంతా తలలు తిప్పుకుంటున్నారు. ఎవరు ఎవరికన్నా గొప్ప అనుకుంటున్నారు. అయితే ఊరిలో ఒక చిన్న పిల్ల పద్మ. ఆమె వంటగదిలో అన్ని కూరగాయల్ని తీసుకొని వంట మొదలుపెట్టింది. టమాటా, క్యారెట్, మిరపకాయ, వంకాయ, బీరకాయ, ఆలుగడ్డ అన్నీ కలిపి కూర చేస్తుంది. కూర పూర్తి అయింది. వావ్, ఈ కూర రుచి అద్భుతంగా ఉంది. ఎందుకంటే అన్ని కూరగాయలు కలిసి ఈ రుచిని ఇచ్చాయి. దీన్ని విన్న కూరగాయలు సిగ్గుతో నవ్వుకున్నాయి. టమాటా చేతులు జోడించి అంది, అందరూ కలిసి ఉండగలిగితేనే గొప్పదనం. అన్ని కూరగాయలు కలసి నవ్వాయి. మనం కలసి ఉన్నప్పుడే అసలైన రుచి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఐక్యతే మహాబలం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఒకప్పుడు ఒక అడవి పక్కన ఓ సత్యవంతుడు జీవించేవాడు. అతను పెద్దగా సంపదలున్నవాడు కాదు, కాని నిజాయితీ, కష్టపడే స్వభావం అతని దగ్గర ఎక్కువగా ఉండేవి. అతని జీవితం ఎంతో సాధారణం. అడవిలోకి వెళ్లి చెట్లు కోసి, వాటితో తిప్పలు చేసి జీవనం సాగించేవాడు. ఒక రోజు సూర్యుడు మధ్యాకాశాన ఉన్నప్పుడు అతను ఒక చెట్టును కోస్తూ ఉండగా అతని గొడ్డలి జారి నేరుగా నదిలో పడిపోయింది. అయ్యో, అన్నాడు మన వుడ్ కట్టర్, ఇది నా జీవనాధారం. ఇది లేకపోతే నేను ఏమి చేస్తాను? అతను చాలా బాధపడి నది ఒడ్డున కూర్చొని తల దించుకున్నాడు. అయితే ఆ సమయంలో ఓ అద్భుతం జరిగింది. నది నీళ్లలోంచి ఒక ప్రకాశించే దేవత ప్రత్యక్షమయ్యింది. ఆమె ముఖం నుంచి వెలుగు తొణికిసలాడుతోంది. చేతుల్లో నూరిపోసిన బంగారపు గొడ్డలి. దేవత అడిగింది, బాబూ, ఇది నీ గొడ్డలేనా? వుడ్కట్టర్ నమ్మకంగా తల ఊపాడు. లేదు అమ్మా, ఇది బంగారు గొడ్డలి. నా గొడ్డలి కాదు. అంతే, దేవత వెళ్లి ఇంకొక గొడ్డలితో తిరిగివచ్చింది.
ఈసారి వెండి గొడ్డలి. ఇది అయినా నీదా? అంది దేవత. వుడ్కట్టర్ మళ్లీ నిజాయితీగా తల ఊపాడు. కాదు అమ్మా, ఇది కూడా నా గొడ్డలి కాదు. దేవత చివరగా మూడోసారి వచ్చింది, ఈసారి ఒక సాదాసీదా ఇనుప గొడ్డలితో. ఇదేనా నీది? అంది దేవత. వుడ్కట్టర్ ఆనందంతో లేచి నిలబడి చిరునవ్వుతో అన్నాడు. అవును, ఇదే నా గొడ్డలి. దేవత చిరునవ్వుతో మెరిసిపోయింది. నీ నిజాయితీకి ఇదే బహుమానం అంటూ బంగారు, వెండి, ఇనుప మూడు గొడ్డలులను అతనికి ఇచ్చింది. వుడ్కట్టర్ ఆనందంతో తలవంచి నమస్కరించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇకపై మనం గుర్తుపెట్టుకోవలసింది ఒక్కటి: నిజాయితీ గలవారిని దేవుడే వరిస్తాడు. మరిన్ని కథల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ ఇంకా షేర్ చేయండి.
Please subscribe our channel.